Breaking news చూస్తున్నాం. ఇయర్ ఎండ్ కావడంతో తిరుమలకు భారీగా చేరుకుంటున్నారు భక్తులు. అయితే ఇదే అదునుగా భావిస్తున్న కొందరు టీటీడీ సిబ్బంది మోసాలకు పాల్పడుతున్నారు. ఆటో డ్రైవర్లతో కలిసి స్లాట్ టోకెన్ల జారీలో అవకతవకలకు పాల్పడ్డారు. వేలాది మంది భక్తులు గంటల సమయం నిరీక్షణలో ఉంటే ఆటో డ్రైవర్లతో కుమ్మక్కై వారికి నచ్చిన వారికి టోకెన్లు ఇస్తున్నారు. దీంతో ఆగ్రహించిన భక్తులు టీటీడీ ఈవో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కింది స్థాయి సిబ్బంది అవినీతిపై భక్తులు భగ్గుమంటున్నారు.
ఈ జనమంతా తోసుకుంటే ఆ బండ్ల మీద పడిపోయాం అంతా. చాలా మంది పడిపోయారు, లేడీస్ అందరూ. అసలు పాపం దెబ్బలు కూడా తగిలినాయి వాళ్ళకి. సరే మేము ఇంక ఇటు వచ్చి ఇటు వద్దామని చూస్తే మొత్తం బారికేడ్లు అంతా ఇదే. మేము ముందుకు పోయేదేం లే, వెనక్కి వచ్చేదే ఉంది. జనాన్నేం వదిలేస్తా ఉన్నారు, మేము ముందుకు పోయిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తా ఉన్నాం. ఇంకా నేను ముగ్గురు పోలీసులు అక్కడ ఉంటే ఆ ఎంట్రన్స్ దగ్గర అక్కడ పోయి రిక్వెస్ట్ చేశాను, సార్ పాపని బాగా తొక్కేశారు సార్, కాళ్ళు కూడా మొత్తం మచ్చలు పడిపోయినట్టు అయిపోయింది, బాగా ఇబ్బంది పడుతున్నారు సార్, పాప ఏడుస్తూ ఉంది, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి సార్ అంటే, ఏ అదేం లేదు పో నువ్వు క్యూలో పో అని చెప్పి పంపించేశారు. ఇంక తీరా మేము అక్కడ బట్టి నేను అక్కడ ఎంక్వైరీ చేసినప్పుడు 500 టికెట్స్ దాకా ఉండి, నేను ఇక్కడికి వచ్చి జనాన్ని రిక్వెస్ట్ చేసుకుంటా కొంచెం ముందుకు వెళ్ళేటోడికి అక్కడికి వెళ్ళేటోడికి టికెట్స్ అయిపోయినాయి అని చెప్పి డోర్స్ క్లోజ్ చేసేసారు. అప్పటికి పాపం మీ తమ్ముళ్ళు వీళ్ళందరూ బాగా ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మాకేం సంబంధం లేదు.
ఇక్కడ ఇది టైం స్లాట్ సర్వదర్శన కౌంటర్ శ్రీవారిమెట్టు. ఉదయం మార్నింగ్ ఇక్కడ 6 నుంచి టికెట్స్ ఇష్యూ చేయాలి. 6 నుంచి వెహికల్స్ కూడా అలౌ చేయాలి. 5:30కే చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ అలౌ చేశారు. 4 to 5 kilometres అంతా నడుచుకొని చెక్ పోస్ట్ దాటిన తర్వాత నడుచుకొని లోపలికి వచ్చి ఇక్కడ క్యూ లైన్లో వెయిట్ చేశారు. వెయిట్ చేస్తే మ్యాక్స్ టు మ్యాక్స్ 500 మీటర్స్ కూడా లేని క్యూ లైన్లో 3000 మంది కంటే ఎక్కువ ఉన్నారు. సో అందువల్ల టికెట్లు అయిపోయినాయని చెప్తున్నారు. ఇక్కడికి క్యూ లైన్కి జస్ట్ గేట్కి ఒక 100 మీటర్స్ వచ్చినప్పుడు కూడా టికెట్స్ అయిపోయినాయని చెప్తున్నారు. అప్పటికి 1000 టికెట్స్ ఉన్నాయని లోపల ఉన్న వాళ్ళు చెప్తున్నారు, టికెట్ తీసుకొని వచ్చిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ స్క్రోలింగ్ ఉంటుంది, ఇంకా ఎన్ని టికెట్స్ ఉన్నాయి, ఎన్ని టికెట్స్ అయిపోయినాయి అని. వాళ్ళు 1000 టికెట్స్ ఉన్నాయని చెప్తుంటే ఇక్కడికి వచ్చినా కూడా 1000 టికెట్స్ ఉంటే ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ ఒక 50 మీటర్స్ వెళ్ళే లోపు టికెట్స్ క్లోజ్. ఎలా అయిపోయినాయి అంటే బయట నుంచి వచ్చే ఆటో వాళ్ళ ద్వారా, ఇంకా వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అడ్డదారిలో వాళ్ళని పంపించేసి వాళ్ళ టికెట్లు ఇచ్చి పంపించారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసు ఉన్నారు. మేము మెన్షన్ చేసాం, సార్ పడిపోయింది ఎత్తండి, మేము పడిపోయాం, మేము ఓకే, మేము సేవ్ అయ్యాం, అట్లీస్ట్ ఎత్తండి అని అంటే అతనేమో వెళ్ళి సీరియస్గా ఆటో పర్సన్తో కూర్చొని రేట్లు మాట్లాడబోతున్నాడు. సెక్యూరిటీ సార్ వచ్చారు. వచ్చి సార్ ఇలా జరిగింది, ఏంటి పరిస్థితి, నెక్స్ట్ ఏం చేస్తారు అని అంటే, ఇది నా జ్యూరిడిక్షన్ కాదు, ఇది నాకు సంబంధం లేదు, నేను కింద చూసే అతన్ని, నేను జస్ట్ చూడడానికి కనుక్కోవడానికి వచ్చాను అని అన్నారు. సరే కనుక్కోవడానికి వచ్చారు, వెరీ నైస్ సార్, ఇలా జరిగింది, it's like సెక్యూరిటీ ప్రాబ్లం కదా, దీనికి ఏంటనంటే జనాలు ఎక్కువ వస్తే మేమేం చేస్తామనంటే సార్ పోలీసులు ఉండాలి కదా. Tirupati there is season unseason తిరుపతికి ఉండదు. స్వామికి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణమే, ఖచ్చితంగా జనాలు వస్తారు. ముగ్గురే ముగ్గురు పోలీసులు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా బిజీగా బిజినెస్ మాట్లాడుకోవడంలో ఉన్నారు. ఇది జరుగుతుంది సార్. ఏంటి అంటే అతను మీకు టీడీటీ చైర్మన్ తెలుసా, చంద్రబాబు తెలుసా, పవన్ కళ్యాణ్ తెలుసా, నీకేం తెలియదు కదా, ఉంటే ఉండు, రేపు వచ్చి టీ తీసుకో లేదా పో అంటున్నారు. అంటే either we need to be influential.
Right, ఇక ఇయర్ ఎండ్ కావడంతో తిరుమలకు భారీగా చేరుకుంటున్నారు భక్తులు. ఈ నేపథ్యంలో టీటీడీ సిబ్బంది ఆటో డ్రైవర్లతో కలిసి స్లాట్ టోకెన్ల జారీల అవకతవకలకు పాల్పడుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సురేష్, చెప్పండి, టీటీడీ సిబ్బందితో పాటు టీటీడీ సిబ్బంది ఆటో డ్రైవర్లతో కలిసి టోకెన్ల జారీలో అవకతవకలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. సో మరి దీనిపై టీటీడీ అధికారులు స్పందించారా?
రైట్, ఏదైతే ఉమా, శ్రీవారి దర్శనానికి భారీ డిమాండ్ నెలకొందని చెప్పి గత కొంతకాలంగా శ్రీవారి టికెట్లు దొరకని పరిస్థితి నెలకొంది. అటు శ్రీవారి మెట్టు మార్గం తిరుపతిలో మూడు ప్రాంతాల టోకన్లు భారీ ఎత్తున భక్తులు పొందుతున్న మరోవైపు ఎటువంటి టోకన్ లేకుండా భక్తులు తిరుమల చేరుకుని భారీ ఎత్తున క్యూలలో వేచి ఉండి గంటల తరబడి స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. అయితే ఇవాళ తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో పూర్తిగా శ్రీవారి దర్శించుకోవడం భక్తులు పోటెత్తారని చెప్పుకోవాలి. వారాంతం కావడం, మరోవైపు టికెట్లు దొరకని పరిస్థితి, మరోవైపు భక్తులు వాపోతున్న విధంగా ఆటో డ్రైవర్లతో అక్కడ ఉన్న సిబ్బంది, లోకల్ సిబ్బంది కుమ్మక్కయ్యారు. భక్తులకు టికెట్లు లభించట్లేదు. ఆ రకంగా ఆ సామాన్య భక్తులు టికెట్ అందించే విధంగా టీటీడీ చర్యలు తీసుకోవాలని భక్తులు ఆరోపిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా భక్తులు ఆ ఇయర్ ఎండింగ్ కావడంతో ఒక్కసారిగా శ్రీవారి దర్శనానికి పోటెత్తారని చెప్పుకోవాలి. పూర్తి స్థాయి రద్దీ విపరీతంగా పెరిగిపోవడం ఒకవైపు, మరోవైపు ఎటువంటి టోకెన్ లేని భక్తులకు 20 నుంచి 25 గంటల సమయం పడుతుంది. ఆ రకంగా చూసుకుంటే టోకెన్ వెళ్ళిన భక్తులకు మినిమం 6 గంటల సమయంలో దర్శనం అయిపోతుండడంతో శ్రీవారి సర్వదర్శన టోకెన్లకు భారీ డిమాండ్ నెలకొంది. ఆ రకంగా శ్రీవారి మెట్టు మార్గంలో 6000 టోకెన్లు జారీ చేస్తుంటారు. ఆ క్రమంలో ముందొచ్చిన భక్తులకి ముందొచ్చిన విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం టోకెన్లు కేటాయిస్తూ వస్తుంది. ఆ రకంగా చూసుకుంటే ఆ ప్రైవేట్ వచ్చే ఆటో డ్రైవర్తో సహా అక్కడ లోకల్ సిబ్బంది కుమ్మక్కయ్యారు. దీని మీద విజిలెన్స్ గా చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. సామాన్య భక్తులకు త్వర త్వరగా స్వామివారి దర్శనం కల్పించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఉమా.
Right, thank you Suresh.